Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. నిన్న నైట్ చేపల లోడ్ అయితే కంప్లీట్ చేసి, అంటే మా పొద్దుగాలనే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే మనకు కిరాయి చేసేసరికి నైట్ ఎనిమిది ఇంటికి అయితే ఇచ్చారన్నమాట. సో మా అండ్ మనకు నో ఎంట్రీ కూడా ఉంటుంది సిటీలో. సో నో ఎంట్రీ దాటాక అంటే టెన్కి నో ఎంట్రీ అయిపోతుంది. నో ఎంట్రీ అయిపోయాక మనం సిటీ నుండి బయటకు అయితే వచ్చేసి నిన్న అన్లోడ్ అయిపోగానే లోడింగ్ అయితే మాట్లాడుకున్నాం అనమాట హైదరాబాద్కి. సో లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము. లోడింగ్ పాయింట్లో మనకు మైదా పిండి లోడ్ అయితే అవుతా ఉందన్నమాట. సో వెళ్ళిపోదాం పదండి, లోడింగ్ ఎలా చేస్తారు ఏంటి అనేది అయితే చూసేద్దాం. అండ్ జర్నీ కూడా ఇదే వీడియోలోనైతే ఉంటుంది. అండ్ ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. సో కంపెనీ ఎక్కడుంది ఏంటి అనేది నెక్స్ట్ డీటెయిల్స్లో చూపిస్తాను, పదండి. టైం వచ్చేసి టెన్ ఫార్టీ సిక్స్ అయితే అయిందనమాట. మేము టెన్కి బయలుదేరినాము మార్కెట్ మండి నుండి. లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాము. ఇది వచ్చేసి ఫ్లోర్ మిల్లు. ఈ ఫ్లోర్ మిల్లో ఇక్కడ సైడ్కి పెట్టుకుంటే ఇక రేపు మార్నింగ్ చేస్తారు లోడు. ఇవన్నీ కూడా లోడింగ్ కోసం వచ్చిన బండ్లే. సీరియల్ ఉంటుంది కదా అట్లని చెప్పేసి తొందర వచ్చేసినాం అనమాట. అన్నం ఎప్పుడో తింటే ఇప్పుడు ఎక్కిళ్ళు వస్తానేంది అమ్మా. సో ఇవన్నీ యూపీ బండ్లు లోడింగ్కి అయితే వచ్చేసినాయి. సో ఒకటి రెండు మూడు, అటు పక్కన ఒకటి నాలుగు, మనది ఐదో బండి సీరియల్ అని అయితే. సో అది మ్యాటర్. రేపు మార్నింగ్ లోడ్ చేసేసుకొని మళ్ళీ రిటర్న్ టు హైదరాబాద్ అయితే వెళ్ళిపోదాం. ఈ కిరాయి ఇరవై తొమ్మిది వందలు టన్నుకి అయితే ఉందన్నమాట. గోరఖ్పూరే, గోరఖ్పూర్ బైపాస్లోనైతే ఉంది. ఊరి పేరు వచ్చేసి గీడా. గీడా సెక్టార్ నెంబర్ ఫిఫ్టీన్లో శాశ్వత్ ఫ్లోర్ మిల్లులో అయితే లోడింగ్కి అయితే వచ్చామన్నమాట. రేపు లోడింగ్ మనం మైదాపిండి ఎట్లా వేస్తారు లోడింగ్, సేమ్ గట్టిన వేస్తారు. ఆ లోడింగ్ ఇట్లా వేసేసుకొని బయలుదేరిపోదాం పదండి. దస్ నెటే కంపెనీలో మాత్రం బండ్లు అయితే మనకంటే ముందు వచ్చిన బండ్లు చాలానే ఉన్నాయి. కాకపోతే అదృష్టం మననే వరించింది అనమాట. మన బండి ఫస్ట్ అయితే లోడ్ అయితే అవుతా ఉంది. ఒక డీసీఎం అయితే అయింది కదా, ఆల్రెడీ చూపించాను కదా. సో మనవి కూడా మూడో నెట్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంకొక ఏడు నెట్లు వేస్తే కంప్లీట్ అయిపోద్ది లోడింగ్. సో ఇక్కడ వెస్ట్ బెంగాల్ బండ్లు, బీహార్ బండ్లు, యూపీ బండ్లు అయితే ఉన్నాయి మిగిలినవి అన్నీ. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు బండ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ గోధుమలు అన్లోడింగ్ వేసుకొచ్చిన బండ్లు అయితే ఉన్నాయి. అవి ఆల్రెడీ లోపలికి అయితే వెళ్ళిపోయినాయి అన్నమాట అన్లోడింగ్కి. మన బండి కరెక్ట్గా టైం వచ్చేసి టెన్ అవుతా ఉంది. మన బండి లోడింగ్ స్టార్ట్ చేసి కూడా ఒక అర్ధ గంట అయితే అవుతా ఉంది. నైన్ థర్టీకి లోడింగ్ స్టార్ట్ చేశారు. ట్వెల్వ్ వరకు పేపర్లు కూడా వచ్చి బయలుదేరుతాం కావచ్చు అని అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నా నేనైతే. కరెక్ట్ వన్ అవర్ టైంలో ఆల్మోస్ట్ లోడింగ్ కంప్లీట్ అయిపోవడానికి అయితే వచ్చింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిదో నెట్ అయితే పడతా ఉంది. ఇంకో రెండు నెట్లు పడితే కంప్లీట్ అయిపోద్ది. లోడింగ్ కంప్లీట్ అయిపోయింది. కాటా అయితే పెట్టేసుకుందాం పదండి.
సో లోడింగ్ అయితే కంప్లీటెడ్. ఇక పట్టాలు అయితే వేసుకోవాలి. మనకు వచ్చేసి ఇదన్నమాట స్పెషల్ మైదా అట, ఎస్పిఎల్ మైదా. మనకి ఇంకా బ్యాక్ సైడు ఇంకో బస్తా పట్టే అంత ప్లేస్ అయితే మిగిలింది. అంటే పదకొండు నెట్లు ఆరామ్సే పడతాయి. కాకపోతే మనకి యాంగ్లర్ల మీదకి లోడ్ కావాలని చెప్పేసి పది నెట్లు అయితే వేయించినాం అన్నమాట. ఎందుకంటే వర్షాలు రావులే కానీ అసలే ఇప్పుడు పరిస్థితి చెప్పేటట్లేదుగా, అకాల వర్షాలు, అందుకని ఇట్లనైతే వేయించినాం. పట్టా కట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. పేపర్స్ కోసం అయితే వెళ్ళొస్తా ఉన్నాను. పేపర్స్ ఇంకా రెడీ అవ్వలేదంట. మన ముందు ఒక డీసీఎం అయితే లోడ్ అయింది. ఆ డీసీఎం కూడా ఇంకా పేపర్స్ అయితే రాలేదు. సో మన పట్టా అయితే యాంగ్లర్లు లేపున్నాయి కదా, సో మంచిగా డబ్బా వచ్చినట్టు వచ్చింది అనమాట లోడింగ్, పట్టా కట్టడం కూడా. బండి లోడ్ అయిపోయింది. పేపర్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పటికీ చాలాసేపు అయింది, పేపర్ల గురించి ఏం సపోర్ట్ చేస్తలేరు అని చెప్పేసి ఇక వంట లోపలనే షురూ చేసుకున్నాం. ఈరోజు మన కర్రీ వచ్చేసి పెసరపప్పు, పెసరపప్పు టమాటా అయితే వండుతా ఉన్నాము. అన్న ఉల్లిపాయ కారం రెడీ చేసుకున్నాడు. ఏం రోజు అంచుకట్లు ఉండాలన్నట అన్నకు. మొహం కడుక్కొని వస్తాను నిమ్మలంగా. మా కూరలను అయితే కొత్తిమీర లేదు, ఎట్లుంటుందో కూర. పెసరపప్పు ఎట్లున్నా తినొచ్చులేండి. పెసరపప్పు టమాటా చాలు. మేము తిన్నాకనైనా పేపర్లు వస్తాయో మరి ఇంకెంత లేట్ చేస్తారో మరి. ఇక తినేసి ఒకసారి ఆఫీస్ రూమ్, ఇక్కడ ఏసీ కనపడుతుంది కదా, అదే ఆఫీస్ రూము. ఒకసారి తినేసి ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి రావాలి. మొత్తం నాలుగు బండ్లు అయితే లోడ్ అయ్యాయి. ఫస్ట్ వచ్చి అది డీసీఎం అయింది, తర్వాత మనదైంది, తర్వాత ఇంకా రెండు బండ్లు అయితే అయినాయి. మరి మా నాలుగు బండ్లకు ఒకసారి ఇస్తాడా అనుకుంటే ఇప్పుడు ఇంకో బండి కూడా లోడింగ్ పెడతా ఉన్నాడు. మరి మరి ఇది అందరికి కలిపి ఒకసారి ఇస్తా అంటే మరి రాత్రి అవుతుంది అన్నట్టు ఇక్కడనే ఇక, ఎందుకంటే ఇంకా చాలా బండ్లు అయితే ఉన్నాయి కదా. సో అది మ్యాటరు. సరిపోయిందా ఉప్పు? ఓకేనా? కుషా దిల్ కుషా దిల్ పసందా? పేపర్స్ వచ్చేసినాయి. Gate pass, papers, Daksh agro food Medchal. So party number అయితే ఇచ్చిండు అనమాట. సో బయలుదేరిపోదాం ఇక ఇక్కడ నుంచి అయితే మనం. ఆ గేట్ పాస్ అయితే అక్కడ వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోవాలి ఇక. జై శ్రీరామ్. వెహికల్ అయితే బయటికి కంపెనీ నుండి బయటికి అయితే వెళ్తా ఉన్నాము. సో ఇదే కంపెనీ. గేట్ తీసేసుకొని బయటికి దునికినామంటే సింహం లెక్క ఉరుకుడే.
అట్లెట్లా పడ్డావు బాబాయ్? గోరఖ్పూర్ బైపాస్. ఈ బైపాస్లో కొంచెం ముందుకెళ్ళి మళ్ళీ మనం అటు వారణాసి రోడ్డుకి అయితే తిరగాలి. ఈ స్ట్రేట్ పోయే రోడ్డు వచ్చేసి మనకు కుషీనగరు, గోపాల్గంజ్ అటైతే వెళ్తుంది అనమాట. బీహార్లోకి అయితే వెళ్తుంది. అట్లుండంటే బీహార్ నుండి దాల్కోలా, కలకత్తా ఆ రోడ్లకు కూడా వెళ్తుంది అనమాట. మన అస్సాం గువాహటి పోయే రోడ్డుకు కూడా ఈ రోడ్డు అయితే కలుస్తుంది. మిర్జాపూర్ బ్రిడ్జి మీద ట్రాఫిక్ జామ్ అయింది. అటు సైడ్ బండ్లు పోతా అంటే ఇటు బండ్లు మా బండ్లు ఊగుతానే చూడుర్రి. ఆ బండి చైన్ అసలు భయమే అవుతుంది ఈ ఊగే ఊగుడుకు. నది అయితేనే ఫుల్ పోతుంది వల్ల. నది ఫుల్ బ్రిడ్జి ఊపే ఊపుడు చూస్తా అంటే మాకు ముందు బండి ఊగుతుంది చూడండి. ఏదైనా వెహికల్ వచ్చినప్పుడు కనిపిస్తుంది. ఆ చైన్ చూడండి బండిది ఎట్లా ఊగుతుంది. ఇక ఆ చైనే అట్లా ఊగుతుంది అంటే ఇక బండ్లు ఎట్లా ఊగుతానే అర్థం చేసుకోండి. ఇక చేతిలో పట్టుకొని కూర్చోవాల్సిందే సామాన్లు. ఓ రామచంద్ర, ఓ దేవుడా, మా బండ్లు కదులుతానే దేవుడా. ఇప్పుడు మనం వచ్చేసి యూపీ అండ్ మధ్యప్రదేశ్ బార్డర్కి దగ్గరలోనైతే ఉన్నాము. సో డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మధ్యప్రదేశ్లో రేట్ అయితే ఎక్కువ కదా, అది ఆల్రెడీ మీకు తెలుసు కదా. కాబట్టి నేనైతే ఇక్కడ ముందైతే జియో బంక్ అయితే ఉందన్నమాట. ఈ జియో బంక్లో మనం ఫుల్ ట్యాంక్ అయితే చేసుకొని అయితే బయలుదేరుతాం ఇక్కడ నుంచి. జియోలోనే ఎందుకు చేపిస్తున్నా అంటే జియోలో కొన్ని ఆఫర్స్ అయితే ఉంటా ఉంటాయి మనకి. ఇప్పుడు రివార్డ్ పాయింట్స్ అని ఒకటి ఉంది, అదైతే నేను ఒక one and half month back activate అయితే చేయించిన. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ వన్ థౌజండ్ పాయింట్స్ అయితే వచ్చినాయి. అంటే పాయింట్స్ ఎక్కువ వస్తే ఏదో గిఫ్ట్స్ అయితే ఉంటాయని చెప్పేసి అయితే అన్నారు. నేనైతే అది తర్వాత కనుక్కొని అయితే చెప్తాను. అండ్ అంతేకాకుండా మనకు ఇందులో జియోలో అయితే మైలేజ్ కూడా కొంచెం బాగా వస్తుంది. మైలేజ్ బాగా వస్తుంది కాబట్టి మ్యాక్సిమం జియోలో కొట్టియడానికే నేనైతే ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట ఎప్పుడైనా. సో అట్ లాస్ట్ బే అయితే ఖాళీ అయితే అయిపోయింది, అందులో అయితే పెట్టేస్తా. ఇక ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేపిస్తే ఇక్కడ ఇంకో ఆఫర్ కూడా ఉంది ఈ బంక్లోనే స్పెషల్లీ. మనకు రైస్, సాంబేశ్వర రైస్ కానీ లేదంటే గోధుమ పిండి ప్యాకెట్లు కానీ అవి కూడా ఇస్తారన్నమాట ఈ బంక్లో. మళ్ళీ వేరే జియో బంక్లోనైతే నేను ఎక్కడ అయితే చూడలేదు. అండ్ ఇదైతే బార్డర్ దగ్గరలో ఉంటుంది, ఇందులో బిజినెస్ కూడా చాలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. అందుకే మోస్ట్లీ ఇక్కడనే కొట్టేయడానికి అయితే ట్రై చేస్తాను నేను. ఈ యూపీ నుండి మనం ఇటు రిటర్న్ అయితే వస్తూ ఉంటే ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేసేసుకొని, అండ్ ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ అవి ఇవి కూడా బాగుంటాయి. మనకు డ్రింకింగ్ వాటర్ కావాలన్నా మనం అయితే ఇక్కడనే ఫిల్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మా దగ్గరనైతే ఉన్నాయన్నమాట వాటర్, కాబట్టి ఇప్పుడు ఏం అవసరం లేదు మాకు. ప్రజెంట్ డీజిల్ అయితే ఫుల్ చేసేసుకొని అయితే వెళ్ళిపోదాం. ఇరవై మూడు వేల నాలుగు వందల రూపాయల డీజిల్ అయితే పట్టింది మనకి ఇప్పుడు బండిలో. ఫుల్ ట్యాంక్ అయితే అయిందన్నమాట. సో ఇక్కడ నుండి మళ్ళీ మహారాష్ట్ర వెళ్ళాక మహారాష్ట్రలో మళ్ళీ అయితే ఫుల్ చేద్దాం. ఒకసారి ఫుల్ టు ఫుల్ మైలేజ్ అయితే చెక్ చేద్దాం. ఇప్పుడైతే ఓడిఓ చూశారు కదా, ఇదైతే ఉంది. మనం మహారాష్ట్రలో మళ్ళీ ఫుల్ చేస్తాం కదా, అక్కడ ఓడిఓ చూసేసుకొని full to full mileage checking అయితే చేద్దాం ఈ ట్రిప్లో. చలికాలం స్టార్ట్ అయిపోయింది, ఇరగ తీసేస్తుంది. నరేష్ అన్న షటర్ వేసిండు, షటర్ క్యాప్ పెట్టిండు, క్యాప్ మీదకి వెళ్ళి రుమాలు కూడా చుట్టిండు. మామూలుగా లేదు అలచలు. నేను రెండు చేతులు కప్పుకున్నా కానీ చలి అవుతలేదు. అంటే ఒకటే అవు అవుపడుతుంది, రెండోది ఎక్కడిది అనుకుంటారా? ఇదే రెండు ఉన్నంత ఉన్నది, అయినా అవుపడతలేదు. దవడలు దడ దడ కొట్టుకుంటానే అనమాట. మంచు అయితే పడతా ఉంది. ఇప్పుడే కట్నీ అయితే దాటేసాము. అండ్ ఈ మంచు పడే టైంలో కొంచెం జాగ్రత్తగానే అయితే నడపండి, ఓవర్ స్పీడింగ్ అయితే చేయకండి. ఎందుకంటే ఇగో ఇంత మంచు ఉన్నది, ముందు బండ్లే అవ్వపడవు. మ్యాక్సిమం ఫోర్ ఇండికేటర్ వేసి బండి నడుపుకునేలాగానైతే చూడండి. అగో ఈ ఆటో అవపడుతూనే లేదు. సడన్గా ఇక్కడ చూడండి, ఒక్కసారి మంచు ఎట్ట లేచి పడేసిందో. కాబట్టి ఎటన్నా పక్క ఖాయం చేసుకొని నిమ్మలంగా వెళ్ళిపోవడం బెటరు. ఓ రోజు ఎండ వెళ్ళింది, అయినా ఈ మనసు అయితే పోలేదు. లక్నడాన్ దగ్గరికి అయితే వచ్చాము. మొన్న మనం బజరంగ్ హారన్ అయితే తీసుకున్నాం కదా, ఆ తీసుకున్న ప్లేస్ అయితే ఇదే. అండ్ మన ఫ్రెండ్ అంటే మా ఊరు పక్కన నూతన కళ అని ఒక ఊరు అయితే ఉంటది, అనిల్ truck vlogs అని ఒక ఛానల్ అయితే ఉందన్నమాట. సో ఆ బ్రదర్ అయితే మొన్న మనం పెట్టిన వీడియోలో చూసి నాకైతే మెసేజ్ చేశాడు అనమాట. అంటే ఇక్కడ కాస్ట్ వచ్చేసి ఆ బజరంగ్ హారన్ ఆర్పీ కల్ది మూడు వేల రూపాయలే అన్నమాట. మన దగ్గర ఐదు వేలు చేంజ్ అయితే ఉందంట. సో ఫోన్ చేసి నాకు ఒకటి సెట్ పట్టుకొని రండి అని చెప్పేసి అయితే అన్నాడు అనమాట. ఇక్కడ మళ్ళీ మనం ఫస్ట్ డెఫైల్ అయితే కొట్టించుకోవాలి. డెఫైల్ కూడా ఇక్కడ ఒక ఆఫర్ అయితే నడుస్తూ ఉంది. ఆఫర్ ఏంటంటే ఇది కార్డు. ఇక్కడ ఒక డెఫైల్ స్టేషన్ అయితే ఉంది, సేఫ్ బ్లూ అని చెప్పేసి. అక్కడ మనం ఐదు నెలల లోపు ఒక డెబ్బై ఐదు లీటర్లు కొట్టించుకుంటే మనకు పవర్ బ్యాంక్, నూట యాభై లీటర్లు కొట్టించుకుంటే ఒకటి ట్రావెల్ బ్యాగ్, అండ్ మూడు వందల లీటర్లు కొట్టించుకుంటే ప్రెస్టేజ్ ఇండక్షన్ స్టవ్, అండ్ ఆరు వేల లీ ఆరు వందల లీటర్లు కొట్టించుకుంటే ఐదు నెలల లోపల ఒకటి ఆండ్రాయిడ్ మొబైల్ అయితే ఆఫర్ అయితే పెట్టిండు అనమాట. సో ఇదేం ప్రమోషన్ అయితే కాదు, కాకపోతే మనోడు ఆఫర్ పెట్టిండు కదా, మనోళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని అయితే చెప్తా ఉన్నాను. సో ఇది వచ్చేసి మనకు లక్నడాన్ మన అటు ఢిల్లీ నుండి వచ్చే వెహికల్స్ కింది దిగగానే స్టార్టింగ్లో ఉంటుంది కదా డెఫైల్ స్టేషన్, అదే అన్నమాట. అందులో నేను నడుస్తూ ఉంది ఈ ఆఫరు. అండ్ ఇప్పుడు అక్కడికి వెళ్ళాక ఆరెన్స్ కూడా తీసుకుందాం. ఆరెన్స్ కూడా తీసేసుకొని డెఫ్ కొట్టించేసుకొని ఆరెన్స్ తీసుకొని వంట సామాను ఇక గిన్నెలు గిట్లా ఇక్కడనే తోమ తోమేసుకున్నాం అనుకోండి, గ్రీజ్ కూడా ఇక్కడనే కొట్టించేసుకొని బయలుదేరిపోయి ముందుకెళ్ళి వంట వండుకొని బయలుదేరిపోదాం. సో అది మ్యాటర్ అన్నమాట ఇక్కడ లక్నడాన్లో జరిగే ముచ్చట.
वो ओल्ड हो गया, उसमें पुराने वाले में आता है।
हाँ हाँ हाँ, ये वाला नहीं है, ये वाला नीचे वाला।
बजरंग ओल्ड हो गया, आ नहीं रहा है। ट्वेल्व आएगा,
भैया
ट्वेल्व पीस आएगा ना?
एक सौ पचास
नहीं नहीं आएगा।
కితనే
भैया, एक नहीं रहा, तीन पीस दे दड़ा, वो पैसा कम कर रहा।
तो आधा रेट रेट थोड़ी ना होता है जी।
गाड़ी ना गर्मी के मौका ना एक
हाँ ना, तो आधा रेट नहीं होता ना, ट्वेंटी ट्वेंटी कम दे देना, बस इतना ही हो पाएगा।
ट्वेंटी ट्वेंटी।
హారన్స్ అయితే తీసుకున్నాము. చెప్పాను కదా రేట్ వచ్చేసి త్రీ థౌజండ్ అని చెప్పేసి. సో ఇక్కడ నుండి అంటే నూతనకల్ అంటే మా ఊరు దగ్గరలోనే, దంతాలపల్లి నుండి సూర్యాపేట వెళ్ళే రోడ్లోనే అయితే ఉంటుంది. సో బండ్లో వేస్తే అదే ఉంటుంది. సరిగా మన వాళ్ళు తెమ్మన్నారు కదా అని చెప్పేసి అయితే తీసుకుని అయితే వస్తూ ఉన్నా. సో ఇంటికి వెళ్ళిపోతే ఇక ఆయన అటు సైడ్ వచ్చినప్పుడైనా తీసుకుంటారు, లేకపోతే దగ్గరనే కాబట్టి బైక్ వేసుకొని వచ్చైనా తీసుకొని వెళ్ళొచ్చు. సో ఇక్కడ రేట్ అయితే మూడు వేలు. మొన్న నేను ఫిట్ చేసిన కాడ ఫిట్టింగ్ ఛార్జ్ వచ్చేసి ఒక ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకున్నారన్నమాట. సో ఫిట్టింగ్ ఛార్జ్ దానికి దీనికి కలిపి ఒక ముప్పై నాలుగు వందలు వేసుకోండి. అదే మన దగ్గరనైతే ఈ సెట్ వచ్చేసి ఐదు వేలు ఐదు వందలు అట్లా చెప్తున్నారంట. అట్లా అని చెప్పేసి మనకు దగ్గర తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ అయితే కామెంట్ పెడితే పెడతా ఉన్నారన్నమాట కావాలని చెప్పేసి. ప్రజెంట్ అయితే ఒకటి ఇంకొక సెట్ అయితే పట్టుకొని అయితే వెళ్తా ఉన్నాను మన ఫ్రెండ్కి. అది మ్యాటర్ అయితే చేసుకుంటా ఉన్నాము. అన్న అల్లం వెల్లుల్లి అయితే ఒలుస్తూ ఉన్నాడు. ఇక్కడ టమాటాలు ఉల్లిగడ్డలు కోసుడు అయిపోయింది. ఇంకో టమాటా బ్యాలెన్స్ ఉందిలే. అన్నం అయితే అవుతా ఉంది. ఈరోజు అయితే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ చికెన్ అయితే తెచ్చుకున్నాం.
మంచిగా తినేసి ఒక స్నాప్ వేయాల్సిందే మళ్ళా, పవర్ నాప్. సైడ్ మొత్తం పెద్ద పెద్ద కట్ చేస్తూ ఉంటారు ముక్కలు మొత్తం. మళ్ళీ మనం తెచ్చుకున్నాక మళ్ళా దాన్ని చిన్న కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకో మరి అట్లా కొంచెం ఎగిరిపోతాను. పెద్ద పెద్ద కట్ చేస్తారు. అవి చూడండి ఎంత ఉందో అది. మన దగ్గరనైతే అందులో రెండు మూడు ముక్కలు చేస్తారు. ఇటు సైడు ఆ మూడు ముక్కలు అయ్యేంత ఒకటే దాంట్లో కట్ చేసి పెడతారు.
అంటే అసలు టైమే తెలియదు. ఎప్పటికీ నాతోనే ఉండిపోవా?
సాల్ట్ ఏమైనా పడుతుందా?
ఈ షర్ట్లో నిన్ను ఏ అమ్మాయి చూడకూడదు, సరేనా?
కొంచెం మరి చూడాలి, నువ్వు ఒకసారి చూడు.
చాలా బాగుంటావు. ఎప్పుడూ హ్యాపీగా లేను. ఫైనలీ లైఫ్ ఒక ఛాన్స్ ఇచ్చింది. నేను ఇది చేస్తే మళ్ళీ హ్యాపీగా ఉండటానికి. జరిగితే నువ్వు హ్యాపీగా ఉండవా?
అరే అరే, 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 నా హ్యాపీనెస్ గురించి నువ్వు ఎక్కువ స్ట్రెస్ తీసుకోవట్లేదు సడన్లీ. మళ్ళీ బాడీలో థైరాయిడ్ కిందికి మీదకి అయిపోతాయి అనవసరంగా.
మన్సర్ బార్డర్లో మాత్రం బీభత్సమైన ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ మేము ఫోర్కి లోపలికి అక్కడ ఆ ఎంట్రన్స్ నుండి ఎంటర్ అయితే ఇక్కడికి బయటకు వచ్చేసరికి ఫైవ్ టెన్ అయితే అవుతూ ఉంది. ఈ గంటలో వీడు ఎన్ని పైసలు సంపాదించవచ్చు? ఒక్కొక్క బండి దగ్గర ఐదు వందలు లెక్కేసుకున్న ఒక నూట యాభై వెయ్యి వంద నూట యాభై బండ్ల కంటే పైనే పోయినాయి. వంద బండ్లు వేసుకున్నా కూడా ఐదు వందలు అంటే దగ్గర దగ్గర వంద ఇంటూ ఐదు వందలు వెయ్యి యాభై వేలు యాభై వేలు సంపాదించండి వీడి గంటల. నీ అమ్మ దీని కథ పాడుగాను. ఇంకా ఇక టైర్ల లెక్క ఉంటుంది. ట్వెల్వ్ టైర్ ఏడు వందలు, సిక్స్టీన్ టైర్ పన్నెండు వందలు, ఫోర్టీన్ టైర్ వెయ్యి రూపాయలు. ఇక ఈ కంటైనర్లకు వీళ్ళు ఎంత ఇస్తారో ఏమో తెలియదు ఇక మరి. అంత సంపాదించండి వాడు ఈ గంటల. DTDC express. So దీన్ని కౌంట్ అయితే చేద్దాం. మళ్ళీ మహారాష్ట్రలో ఫుల్ ట్యాంక్ అయితే చేయించాను ఇండియన్ ఆయిల్లో, ఎందుకంటే జియో బంక్ ఆల్రెడీ దాటేసి వచ్చా చూడకుండా, టైర్ కొంచెం పంచర్ అయ్యేసరికి దానికోసం అయితే రావడం అయితే జరిగింది. సో లాస్ట్లో మీకు కౌంట్ చేసి క్యాల్కులేటర్ లెక్క అయితే పెడతాను మైలేజ్ ఎంత వచ్చింది అనేది. మార్నింగ్ సెవెన్ అయింది హైదరాబాద్ ఓఆర్ఆర్ దగ్గర రీచ్ అయ్యేసరికి. సో ఇంకొంచెం అంటే మనకు అక్కడ మన్సర్లో ట్రాఫిక్ జాము, టైర్ పంచరు, ఈ మధ్యలో డిస్టర్బెన్స్ ఒక టూ త్రీ అవర్స్ అయితే ఉందన్నమాట. ఈ టూ త్రీ అవర్స్ డిస్టర్బెన్స్ లేకపోతే మనం డైరెక్ట్ ఫైవ్ ఆ టైంకి వచ్చి ఉంటే త్రీ అవర్స్ వేసుకున్నా ఫోర్ ఫోర్కే వచ్చేవాళ్ళము. ఫోర్కి వచ్చేసి ఉంటే నేను ఆల్మోస్ట్ సిటీ లోపల నుండి వెళ్ళిపోయేవాడిని అనమాట కాటేదానికైతే. ఎందుకంటే మనకు తెలిసిన ఊరే కదా హైదరాబాద్. సో ఊరు అంటారు ఏంది అనుకుంటారు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక నైన్ ఇయర్స్ అయితే ఇక్కడనే ఉన్నా, బీటెక్ చేసినప్పుడు కానీ తర్వాత జాబ్ చేసినప్పుడు కానీ, తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా జస్ట్ ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే ఇక్కడికి షిఫ్ట్ అవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఇప్పుడు మనం ఎక్కడ షామీర్పేటలోనో అయితే ఎక్కాను అన్నమాట ఓఆర్ఆర్. ఇక్కడ నుండి మనం ఘట్కేసర్ సైడ్ అయితే వెళ్తా ఉన్నాము. ఇట్లా వెళ్ళిపోయి అటు శంషాబాద్ దగ్గర ఓఆర్ఆర్ అయితే దిగుతాము. అండ్ నరేష్ అన్న అయితే కొంచెం ఇంటి దగ్గర పని ఉందని అయితే దిగాడు అనమాట. మళ్ళీ రేపు వస్తానని అయితే చెప్పాడు. ఈలోపు మనం బండి అన్లోడ్ చేసేసుకొని వీల్ అలైన్మెంట్ ఇట్లా చేపియాలి. బండి అన్లోడ్ చేసి వీల్ అలైన్మెంట్ చేయించుకొని మళ్ళీ లోడ్ ఏదన్నా పెట్టేసరికి నరేష్ అన్న అయితే మళ్ళీ రిటర్న్ అయితే వస్తాడు. సో ప్రస్తుతానికి అయితే బండిలో ఒక్కడనే అయితే ఉన్నా అన్నమాట. కాటేదానికి అయితే వెళ్తా ఉన్నాం. సో అక్కడికి వెళ్ళాక చూద్దాం మరి పరిస్థితి, అన్లోడ్ ఈరోజు అవుద్దా ఏంటి. నేను తీసుకొచ్చే పార్టీ అతను అయితే కొంచెం తేడానే, అన్లోడ్ మినిమం రెండు రోజులు చేస్తాడు, అన్లోడ్ అయినాక కిరాయి నాలుగు రోజులు చేస్తాడు. అన్లోడ్ అయ్యేంత వరకు ఫోన్ల మీద ఫోన్లు కొడతా ఉంటాడు, ఏమైంది అయిందా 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 అని. ఇక అన్లోడ్ అయినాక కిరాయి కోసం మనం ఫోన్లు కొట్టాలి. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ కొట్టు, నువ్వు ఏమన్నా ఎక్కువ ఫోన్ అయితే ఎత్తాడు. నాలుగు రోజుల తర్వాత ఫోన్ ఎత్తి అప్పుడు నిమ్మలంగా భయ్యా ఆ జో జాయగా అంటాడు అనమాట. ఆ జో జాయగా అన్నాక కూడా ఇంకా రెండు రోజులు టైం తీసుకొని వేసే బాపతి అన్నమాట వాడు. సో ఈసారి మాత్రం వదిలిపెట్టను వాడిని, మళ్ళీ గోమారి పెట్టినట్టు పట్టాలి. ఎందుకంటే టైర్లు అయితే తీసుకోవాలి. అంటే పోయిన ట్రిప్ వేద్దాం అనుకున్నాలే కానీ కొంచెం వేరే డిస్టర్బెన్స్ ఉండి అమౌంట్ అడ్జస్ట్ కాలేదు. కానీ ఈసారి రెండు జతలు టైర్లు వేసుకుంటేనే మన నెక్స్ట్ ట్రిప్స్ అనేటివి మన మధ్యలో దారి మధ్యలో అవంతరాలు లేకుండా అయితే జరుగుతాయి అన్నమాట. సో అన్లోడ్ పాయింట్కి వెళ్ళాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. పొద్దు పొద్దున్నే ఓఆర్ఆర్ మీద ఒక బండి యాక్సిడెంట్ అయితే అయిపోయింది. అటు లోపలి పోయిన దానికి తాకినట్టుంది బండి. రవి ఫుడ్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. బండి పెట్టే ప్లేస్ కూడా లేదు. చిన్న ఎట్నో అట్లా క్లీనర్ లేకపోయినా బండి పట్టే గిట్టంత సందు ఉంది అక్కడ. వెనక కంటైనర్ ముందు కంటైనర్ ఉంది. చిన్నగా అటు ఇటు చేసి అందులో నూకిన బండి బండి పట్టే అంతే ఉంది అది అయితే. ఈయన కొంచెం ముంగట జరిపితే మనం ఈయన కొంచెం ముంగట జరిపితే మన బండి మంచిగా పడుతుందిలే కానీ ఆయన మళ్ళీ వెళ్ళిపోవడానికి అట్లా ప్లేస్ అయితే ఉంచుకున్నాడు. దేవుని దయ వల్ల ఆయన వెనకకు రాకపోతే చాలు. సో ఈ విధంగానైతే మన బండి అయితే పెట్టేసినాం. సో గ్యాస్ ఇట్లా అన్నీ అయిపోయేసరికి ఆర్డర్ పెట్టుకోవాల్సిన కాడికి వచ్చింది. మనం ఆర్డర్ పెట్టుకున్న బిర్యానీ అయితే వచ్చేసింది అనమాట మేఫిల్ నుంచి. టైం వచ్చేసి త్రీ అవుతా ఉంది. ఇంత తినేద్దాం, తినేసి కాసేపు రెస్ట్ తీసుకుంటా. ఒకసారి నరేష్ అన్నకు తిన్నాక ఫోన్ చేస్తా. టూకి బయలుదేరుతా అన్నాడు, కాకపోతే ఇంకా బయలుదేరలేదు ఉన్నట్టుంది. ఒకసారి తిన్నాక ఫోన్ చేద్దాం నిమ్మలంగా. సో నరేష్ అన్న నైట్ బయలుదేరిన, సాయంత్రం బయలుదేరినా నైట్ వరకు వచ్చేస్తాడు. సరే ఎప్పుడు వస్తాడో మరి ఫోన్ అయితే చేసి కనుక్కొని ఏదైనా అప్డేట్ అయితే చెప్తా. టైం వచ్చేసి నైట్ ఎనిమిది అయితే అవుతా ఉంది. ఇప్పుడు కాటేదాన్లో మొత్తం ఇండస్ట్రీస్ అన్నీ వదిలిపెట్టే టైం అన్నమాట. సో జనాలు అయితే చీమల కుప్ప పోయినట్టు పోతా ఉన్నారు మొత్తం.
దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నుండి అబ్జర్వ్ అయితే చేస్తూ ఉన్నాను, అసలు సందు దొరుకుతలేదు. ఈ టైంలో కనుక ఎవరైనా అన్లోడ్ అయ్యి బయటికి వెళ్తే మాత్రం వాళ్ళ పరిస్థితి ఇక అగమ్య గోచరమే. పుసుకున్న ఇక కంపెనీలో ఉండొద్దు, బయటికి వెళ్ళిపో అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు కొన్ని కంపెనీలు. ఆ పరిస్థితులల్లో ఇప్పుడు బయటికి వెళ్తే బండి ఈ జనాలల్లో చాలా కష్టం అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. అప్పటి నుండి శివధార పట్టినట్టు బయటి అటు నుండి ఇటు నుండి మొత్తం ఏడిగాడికి. సో ఎనిమిదింటికి అయిపోతుంది ఇక్కడ షిఫ్ట్. పొద్దుగాల ఎన్నింటికి ఎక్కుతారు మరి? పొద్దుగాల పదింటికి ఎక్కుతారు కావచ్చు. పదింటికి పదింటికి ఎక్కుతారు నాకు తెలిసినంత వరకు అయితే. పదింటికి ఎక్కితే ఇప్పుడు ఎనిమిది అంటే ఆల్మోస్ట్ సర్లే. ఒకప్పుడు గిట్లా టైమింగ్స్ చెప్పినప్పుడే కాంట్రవర్సీలో పడి పోలీస్ స్టేషన్ దాకా పోవాల్సి వచ్చింది. ఇక ఎందుకులే ఈ ముచ్చట. సో మన బండి అయితే రేపు మార్నింగ్ అయితే అన్లోడ్ చేస్తా అని అయితే చెప్పారనమాట పార్టీ వాళ్ళు. మరి మార్నింగ్ ఏ టైంకి అన్లోడ్ అవుతుంది ఏం కథ అనేది అయితే ఇంకా ఏం తెలియలేదు. సో నరేష్ అన్న అయితే ఫోన్ చేసిండు, ఇంకా పని అయిపోలేదన్న, ఇది యాక్చువల్గా ఈరోజు సాయంత్రం వస్తా అన్నాడు అనమాట. కాకపోతే మళ్ళీ ఇంతకుముందు ఫోన్ చేసినప్పుడు ఇంకా వర్క్ అయిపోలేదు, ఏదైంది మళ్ళీ ఫోన్ చేసి చెప్తానైతే అన్నాడు. సో మ్యాక్సిమం నాకు తెలిసి రేపు పొద్దుగాల వస్తాడు అనుకుంటాను. రేపు పొద్దుగాల బయలుదేరి ఆయన వచ్చేసరికి మన బండి అన్లోడ్ చేసుకొని బయటకు అయితే వెళ్తాం కావచ్చు. అండ్ కాటేదాన్లో ఇక కొత్తగా రూల్స్ అయితే వచ్చినాయి. పొద్దుగాల నేను వచ్చేసరికి టెన్ అయితే అయిందనమాట. పదహారు వందలు నో ఎంట్రీ చలాన్ అయితే రాసిర్రు. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను ఏ టైంకి వచ్చినా కూడా కాటేదాన్లో నో ఎంట్రీకి ఫైన్లు అయితే వేయలేదు. ఇప్పుడు ఏంటి కథ అనేది అయితే అర్థం కావట్లేదు. సో అంటే నో ఎంట్రీకి ఈ టైం నుండి ఈ టైం వరకు అని చెప్పేసి ఒక సైన్ బోర్డ్స్ కూడా లేవు, ఏం లేవు. ఏం లేకుండా మనకి ఎట్లా తెలుస్తుంది? వచ్చేస్తాం, వచ్చేసినాక ఇక ప్రభుత్వం అట్లా మొదలైంది, ఏం చేద్దాం మరి. ఇన్ని రోజులు నేను ఎప్పుడు వచ్చినప్పుడు గత నాలుగు ఐదు సంవత్సరాలు దగ్గర దగ్గర మన బండి రెండు వేల పదహారులో కొన్నాం. ఆ బండి ఆ బండి కొన్న కాంచి కూడా వస్తూనే ఉన్నాం. ఎప్పుడు కూడా నో ఎంట్రీ అని చెప్పేసి అయితే ఎవరైతే ఏం చలాన్లు అయితే వేయడం అయితే జరగలేదు. ఈ రోజే ఫస్ట్ టైం కాటేదాన్ లోపలికి వస్తే నాకు పదహారు వందల చలాన్ అయితే పడింది. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ లాస్ట్లో నేను చెప్పిన టాపిక్ ఏదైతే ఉందో ఈ కాటేదాన్ నో ఎంట్రీ చలాన్ టాపిక్, సో దాన్ని అయితే కొంచెం చాలామందికి తెలిసేటట్టు అయితే పబ్లిష్ అయితే చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రూల్స్ వల్ల మళ్ళీ మనలాంటి డ్రైవర్స్ అయితే ఓనర్స్ అయితే ఇబ్బంది పడాల్సి అయితే వస్తుంది కాబట్టి. అండ్ టైమింగ్స్ కూడా చెప్తున్నా, seven thirty to morning seven thirty to eleven thirty, సరే ట్వెల్వ్ వేసుకోండి. Seven thirty to twelve no entry అంట, ట్వెల్వ్ టు ఫోర్ మళ్ళీ నో ఎంట్రీ లేదు, మళ్ళీ four to night ten thirty no entry అంట. కొంచెం చూసుకొని రండి. అంటే కాటేదాన్ లోపలికి శంషాబాద్ నుండి దిగి లోపలికి వస్తాం కదా, ఒక బ్రిడ్జి కింద నుండి మనం కాటేదాన్ లోపలికి అయితే ఎంటర్ అవుతాం కదా, సో ఆ బ్రిడ్జి కింద పార్ట్ నో ఎంట్రీ అట. ఆ బ్రిడ్జి ఒకటే మరి ఏం పాపం చేసిందో ఏందో మరి ఈ లారీలకు అయితే అర్థం కావట్లేదు. సో అది మ్యాటర్ అయితే. సో తప్పకుండా మన కంటెంట్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching, love you all, జై హింద్.